ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చిన్నవెంకన్న ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు వైభవంగా జరిగాయి. సుమారు 2500 మందికి పైగా మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా ఆలయంలో అమ్మవారి ఉత్సవమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహించి తొళక వాహనంపై మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న అనివేటి మండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదిక వద్దకు తీసుకువచ్చారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పుష్పాలంకరణ చేసి హారతులు పట్టి సామూహిక వరలక్ష్మి వ్రతాల కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు దేవస్థానం ఉచితంగా పూజా ద్రవ్యాలను అందించింది. సుమారు 2500 మంది మహిళలు సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో పాల్గొన్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. కార్యక్రమం అనంతరం పాల్గొన్న మహిళలకు స్వామివారి తీర్థ ప్రసాదాలతో పాటు గాజులు ఆలయ అధికారులు అందజేశారు.
అనుగ్రహిస్తూ ఉంటుందిగా. అసలు సంపదలు అంటే ఏంటి? మనకు ఆరోగ్యం ఉండాలి, ఒక గృహం ఉండాలి. దాని మా గణపతి మీద ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి అగరవత్తు వెలిగించి మంగళం గరుడధ్వజ హారతి ఇచ్చినాక మీ దగ్గర అక్కడ పక్కన పెట్టుకొని హారతికి నమస్కారం చేసుకొని మీ దగ్గర ఉన్నటువంటి అక్షతలను చేత్తో రెండు గింజలు పుష్పాలు కానీ అక్షతలు కానీ పట్టుకోండి. పట్టుకుని నేను సహా
పశ్యంతే.
ఇంకా చెప్పటం ఎందుకని చెప్పి మళ్ళీ శ్రీనివాసాయ మంగళం. మునివర్యాయ మంగళం.
వచ్చిందమ్మా, రండి. ప్రసాదం ప్రసాదం పెడతారండి.
దయచేసి సింగిల్ రావాలి. సింగిల్. దయచేసి సింగిల్ రావాలి.